ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అంజిరెడ్డి గారిని, ఉపాధ్యాయ అభ్యర్థి మల్కా కొమరయ్య గారిని భారీ మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా ఈరోజు బోథ్ మండల కేంద్రంలో బాణాసంచా పేల్చి మిఠాయిలు పంచుకుంటూ సంబరాల్లో పాల్గొన్న ఆదిలాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు పతంగే బ్రహ్మానంద్ గారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల గెలుపు కోసం సహకరించిన ఓటరు మహాశయులకు మరియు పార్టీ కోసం పనిచేసిన జిల్లా నాయకులకు, కార్యకర్తలకు, బూత్ స్థాయి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మరియు రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించి జిల్లా కేంద్రంలో పార్టీని బలోపేతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ముఖ్య నాయకులు, మండల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
बोलो భారత్ మాతాకి. ఇరవై ఏడవ తేదీ రోజు జరిగినటువంటి ఉపాధ్యాయ మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కష్టపడ్డ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరియు అదేవిధంగా ఓటర్ మహాశయులకు, ఏదైతే మేధావులు కానివ్వండి, అదేవిధంగా అటు ఉపాధ్యాయ ఆ, ఓటర్స్ కానివ్వండి, ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నిన్న జరిగినటువంటి ఏదైతే రిజల్ట్స్లో మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినటువంటి అంజిరెడ్డి గారు మంచి మెజార్టీతో విజయాన్ని అందుకున్నాడు. ఆ యొక్క విజయానికి కారకులైన ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు, నాయకులకు మరియు అదేవిధంగా ఇంతటి విజయాన్ని ఇచ్చిన పట్టభద్రులందరికీ మరియు అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ శాఖ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.